నా యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారు, ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారు, ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? horse raiding అండి. అలానే మా హీరో గురించి కూడా చెప్పాలనుకున్నాను, ఈ హీరో గురించి, అలానే మిత్రవింద గురించి కూడా చెప్తానండి, అలానే మగధీరుడి గురించి కూడా. ఇవన్నీ మేము సరదాగా మేము పెట్టుకున్న పేర్లండి. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది చక్కగా మీతో షేర్ చేసుకోవాలనేనండి ఈ వీడియో చక్కగా అలా తీసుకున్నాను. అవునండి, ఈ మధ్యకాలంలో కొన్ని వీడియోస్ మేము ట్రిప్ వెళ్ళిన వీడియోస్ మీతో షేర్ చేసుకున్నాను కదా. ఒక పది రోజుల గ్యాప్ తీసుకున్నానండి. ఫుల్ వర్క్ ఉండటం వల్ల షేర్ చేసుకోవడానికి లేట్ అయింది. ఇంతకీ ఎక్కడికి వచ్చాము? katra వచ్చామండి. ప్రొద్దున్నుంచి జర్నీ చేసి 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 ఉన్నామా. ఆ దారిలో మేము వస్తున్న టైంలో కార్గిలు స్మారక స్తూపం దగ్గరికి వెళ్ళాము. ఆ వీడియో అప్లోడ్ చేశాను. అలానే ధర్మస్థల దలైలామా ప్లేస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాం. వస్తూ ఆ దారిలో అవి చూసుకుంటూ ఇదిగో ఇంత లేట్గా అదే రాత్రి తొమ్మిది గంటలకు వచ్చామండి katra. మేము తీసుకోవాలనుకున్న రూముల దగ్గరికి వచ్చామా. మా రూము మా రూమ్ అని చెప్పి రూములు తీసుకున్నాము. ఆ తర్వాత ఈ రూమ్లో ఏమి ఇచ్చారు చూసారా? సోప్స్, షాంపూలు, బ్రష్లు, దువ్వెనలు ఇవన్నీ ఇచ్చారు. ఆ తర్వాత అసలు ఒకసారి ఒక రూమ్, మా రూమ్ చూడండి ఎలా ఉన్నదో, చాలా చక్కగా బాగుంది కదా. ఆ తర్వాత ఇదిగో కిందకు వచ్చేసి మళ్ళీ భోంచేయటానికి రెడీ అయ్యాం. రేపు ప్రొద్దున్నే మళ్ళీ అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి కదా. katra అంటేనే తెలుసు కదా, వైష్ణోదేవాలయం అమ్మవారిని చూడటానికి వెళ్ళాలి. మరి చక్కగా భోంచేసుకొని ఈ భోజనంలో ఏమేం పెట్టారన్నది ఒక్కసారి మీరు కంటితో చూడండి. అన్నము, పప్పు, కూర, పన్నీర్ కూర అండి. అలానే రోటీలు ఉన్నాయి. ఎవరిష్టం వాళ్ళ, మీకు ఏది కావాలంటే అది పెట్టుకోండి అని చెప్పి చెప్పటం. చక్కగా తిని మళ్ళీ ప్రొద్దున్నే లేసేసి ఇదిగోండి ఆ ఐదున్నర ఆరు గంటలకల్లా రెడీ అయ్యి ఎక్కడికి వచ్చామనుకుంటున్నారు? మనకి మనం మేము ఒక పది మంది ఉన్నాము. మాకు ఆ పది మందికి అదేనండి మెళ్ళో ఐడెంటిటీ కార్డు అంటాను చూసారా, ఆ కార్డు తీసుకొని మనము వెళ్తాం కదా. మేము పది మంది ఉన్నా ఆ పది మందికి మాకు ఇవ్వండి అంటే ఇవ్వరండి. ఎవరికి వాళ్ళం, ఎవరు వెళ్ళాలనుకుంటున్నామో అమ్మవారి దేవాలయానికి వాళ్ళు కంపల్సరీగా ఇదిగో ఇలా క్యూలో నుంచొని చక్కగా వాళ్ళు మనం ఇచ్చే ఆధార్ కార్డు తీసుకొని ఒక ఫోటో తీసేసుకొని మనకి ఐడెంటిటీ కార్డు ఇస్తారండి. ఆ కార్డు మెళ్ళో వేసుకొని మళ్ళీ ఆటో ఎక్కి వెళ్ళాలి. మీకు చెప్పలేదు కదా, అసలు మేము హోటల్ రూమ్ దగ్గర నుంచి ఆటో వేసుకొని వచ్చి ఇక్కడ ఈ టోకెన్ తీసుకొని ఐడెంటిటీ కార్డు తీసుకొని ఆ తర్వాత మళ్ళీ ఆటో వేసుకొని అమ్మవారి దేవాలయానికి వెళ్ళే ఎంట్రన్స్కి వెళ్ళాం. ఆటో దిగేసామా. దిగిన తర్వాత ఇదిగో అందరూ చకచకా వచ్చేసారండి. ఒక్కొక్క ఆటో అలా ఆగటం, అందరూ గుమిగూడటం. మా గుర్రం ఎక్కుతారా, మేము డోలీ తీసుకెళ్తాం, మేము ఇట్లా మేము ఇట్లా అని చెప్పి అంటుంటే, సార్ సార్ వద్దండి ప్లీజ్ అండి అని చెప్పి మనకు వచ్చి రాని భాషలో మనం చెబుతూ ఉంటే, మేడం అంటూ వాళ్ళు వాళ్ళ భాషలో వాళ్ళు అడుగుతూ ఉంటే, ఇదిగో ఇంకొంచెం దూరం ఇంకొంచెం దూరం అని మా ఏవీ రావు గారు చక్కగా రెండు రెండు నేను తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్తూ ఉండగా ఎక్కడ ఎటువైపు వెళ్ళాలి ఏంటి అని గమనించుకుంటూ చూసుకుంటూ, అదిగో ఇటువైపు వెళ్ళాలండి, మనం కూడా ఇటే వెళ్ళాలనుకుంటానని మేము మాట్లాడుకుంటూ మళ్ళీ ఈ ఎంట్రన్స్లో అయితే రామండి. అది ఎప్పుడు తెలిసింది, మేము వెళ్ళే దారిలోనే మళ్ళీ తిరిగి వస్తామేమో అనుకున్నాం. కానీ తిరిగి వచ్చేటప్పుడు ఇంకొక రూట్లో వచ్చాం. అందుకని ముందుగానే ఇదిగో అమ్మవారి దేవాలయానికి వెళ్ళే ఎంట్రన్స్లో ఒక చిన్న వీడియో ఫోటో తీసుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ మొదలుపెట్టాం. కొత్తగా కొత్త అంటే అదే కొత్త కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టుగా మేము నడుస్తాం మేము నడుస్తామని ఉత్సాహంగా అందరూ మొదలుపెట్టామా, మేము నడిచామా, గుర్రాలు ఎక్కామా, డోలీ ఎక్కామా అన్నది చెప్తానండి. మీకు కాక ఇంకెవరికి చెప్తాను. ఇదిగో క్యూలో ఎలా చక్కగా నుంచున్నారు చూసారా, మా వాళ్ళందరూ ఆ క్యూలో నుంచున్నారు. ఆ క్యూలోకి వెళ్ళి వాళ్ళు చెకింగ్ చేస్తారు కదండి, చెక్ చేసి పంపిస్తారు. మాకు మా లేడీస్ లైన్లోకి వెళ్ళి మేము ఇదిగో హ్యాండ్ బ్యాగ్లు ఇవన్నీ అక్కడ పెట్టాం కదా, అవన్నీ ఈ ఇలా చెక్ చేయించేసుకొని ఆ తర్వాత బయటకు వచ్చేసాం. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పలేదండి, మన ఫోన్లు పని చెయ్యవు, మన సిమ్ములు అస్సలు పనిచేయవు. అలానే మనకి మన ఫోన్లో ఉన్న డేటా నెట్వర్క్ ఉంటుంది కదా, అస్సలు పనిచేయదండి. ఓన్లీ వైఫై ఉన్న వాట్సాప్లే పనిచేస్తాయి. లేదా అక్కడ కొత్తగా సిమ్ తీసుకోవాల్సిందేనండి katraలో. మాకు అందరి మీద ఒక సిమ్ తీసుకున్నామా, ఆ సిమ్తోనే ఎవరికేమన్నా ఇంపార్టెంట్ అయితే అందరం అట్లా మాట్లాడుకుంటాం. మేమందరం ముందే చెప్పేసాం, వన్ అండ్ హాఫ్ డే మామూలు కాల్స్ పనిచేయవు, మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, ఏదైనా కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయండి అని చెప్పి ఎవరికి వాళ్ళం అలా చెప్పుకున్నామా. ఆ తర్వాత ఇదిగో మేము నడుస్తాం మేము నడుస్తామని చెప్పాంగా, మేము గుర్రాలు ఎక్కుతాం మేము డోలీలు ఎక్కుతాం అనుకునే వాళ్ళు కొంతమంది, గుర్రాలు ఎక్కుతాం అన్న కొంతమంది, అలా కాదు ఇలా మేము నడిచి వెళ్తామన్న కొంతమంది. మా వారైతే గుర్రం ఎక్కుదావా వద్దా అని ఆలోచిస్తూ మేమందరం నడుస్తామన్నప్పుడు మరి నేను ఒక్కడనే ఎందుకు, నేను కూడా చక్కగా మీతో పాటే నడుస్తానని మా వారు చెప్పటం. సరే అనుకున్నామా. సరే ఆ గుర్రాన్ని ఒక్కసారి అలా ఎక్కి ఇలా దిగితే ఎంత డబ్బులు తీసుకుంటావు ఫోటో కోసం అని అడిగితే వంద రూపాయలు చెప్పాడండి ఎక్కి దిగటానికి. ఆ వద్దులే అని చెప్పి అలా నడుచుకుంటా వచ్చామా, తిరిగి వచ్చేటప్పుడు ఎక్కుదాంలే అని చెప్పి అనుకుంటూ అలా నడుస్తూ ఉన్నామండి. చూడండి దారిలో వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, గుర్రం ఎక్కిన వాళ్ళు గుర్రం ఎక్కి వస్తున్నారు, నడిచేవాళ్ళు నడుస్తున్నారు, అలానే డోలీలు వాళ్ళు కూడా ఎక్కిన వాళ్ళు ఉన్నారు. ఇందాక చెప్పాను కదా మా హీరో గురించి చెప్తాను అనని. అవునండి, మేము వెళ్ళిన మా గ్రూప్లో రియల్ హీరో మా శ్రీను. ఎందుకు చెప్పాను అని చెప్పనా, ఇరవై ఎనిమిది కిలోమీటర్లు నడిచి వెళ్ళి నడిచి వచ్చాడండి అందుకు. ఆ తర్వాత అదేనండి ఫో ఎల్ వెళ్ళేటప్పుడు ఫోర్టీన్ కిలోమీటర్స్, వచ్చేటప్పుడు ఫోర్టీన్ కిలోమీటర్స్, మొత్తం ఇరవై ఎనిమిది కిలోమీటర్లు కదా. అందుకేనండి మా రియల్ హీరో అంది. మేము చూసామా సగం దూరం వెళ్ళాం, తొమ్మిది కిలోమీటర్ల దాకా నడిచిన దాకా వెళ్ళగలిగామా. ఆ తర్వాత మా వల్ల కాక ఇదిగోండి మేము కూడా ఇలా గుర్రాలు ఎక్కేసాం. చూసారా ఆ గుర్రం ఎక్కటానికి ఎంత కష్టపడ్డాను, అలవాటా లేదు, భయము లోపల, అమ్మో ఎక్కనా, అమ్మో ఎక్కలేను, అమ్మో ఎక్కను అని అంటే ఇదిగో పక్కనున్న ఒక అతను వచ్చేసి చక్ చటుక్కున ఇదిగోమ్మా ఇలా కూర్చోటమే అంతే ఇంకేం లేదు అని చెప్పి హెల్ప్ చేసేసాడండి. నిజంగా ఫస్ట్ టైం ఎక్కినప్పుడు కొంచెం భయం అనిపించిందండి. ఆ తర్వాత ఫ్రీగా రిలాక్స్డ్గా ఎన్నిసార్లు దింపారో తెలుసా. దారి పొడుగునా వెళ్తూ ఉన్న ప్రతిసారి వాళ్ళకి గవర్నమెంట్ చెక్ ఇన్ అని ఉంటుందంటండి. ఆ వెళ్ళిన ఆ అట్లా ఆపిన ప్రతిసారి అలా దిగటం, వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు చెక్ ఇన్ చేయించుకోవటం, మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్ళి ఇంకొంచెం ఎక్కటం. అట్లా ఇందాక చెప్పాను కదా మిత్రవిందాను మగధీరుడు అని మేము పెట్టుకున్న పేర్లండి. మా మిత్రవింద, మా మగధీరుడు అని చెప్పి అన్నయ్య వదిన కదా, అలా సరదాగా చేతులుగా మాట్లాడుకుంటూ చక్కగా అందరం గ్రూప్గా వెళ్ళామా. ఎవరికి వాళ్ళం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకొంచెం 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 ఎవరికి వాళ్ళం అయ్యామండి. ఇదిగోండి ఇదే ఈమెనండి మా వదినమ్మ మిత్రవింద, అక్కడ కనిపిస్తున్న మగధీరుడు అన్నయ్య వదిన. చూసారు కదా, అమ్మవారి దర్శనానికి వెళ్తూ అందరము మధ్య మధ్యలో దేవుణ్ణి తలుచుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ అలా వెళ్తూ ఇంకొంచెం ముందుకి ఇంకొంచెం ముందుకు అనేది అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్ అయ్యామండి. ఇక్కడ అమ్మవారి దర్శనానికి దగ్గర దగ్గరికి వెళ్ళేటప్పటికి మన దగ్గర ఉన్న ఫోన్లు, హ్యాండ్ బ్యాగ్లు అన్నీ వాళ్ళు తీసేసుకోండి అంటే పక్కన పెట్టేసుకో పెట్టేసుకుంటామండి. గుడి దాకా తీసుకొని వెళ్ళలేరు ఫోన్లు. అందువల్ల ఆ లోపల ఏంటి అన్నది నా మనకి ఎవ్వరికి అంటే మా మనలాగా వెళ్ళే వాళ్ళు ఎవరు వీడియోలు ఫోటోలు తీసుకోవటానికి లేదు కాబట్టి నేను కూడా తీయలేదండి. ఇక్కడ ఇందాక చూసారా కాలభైరవుడు, ఆంజనేయ స్వామి అని చెప్పి ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా బయటకు వచ్చేసి మళ్ళీ గుర్రాలు ఎక్కటానికి రెడీ అయ్యామండి. అంటే ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నామండి, అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇంకా మేము అందరం కలిసి వెళ్ళాం కదా, ఎవరికి వాళ్ళం ఆ స్పీడ్లో ఆ గుర్రాలు వెళ్ళే దారిలో వెళ్ళిపోయి డోలీలు ఎక్కే వాళ్ళు వెళ్ళారు. ఇలా అయ్యాం కదా, మేము నలుగురం ఒక చోట చేరిపోయామండి. మా నలుగురు మటుకి ఆ అక్క వస్తుందా, ఈ చిన్ పిన్ వస్తుందా అన్నట్టుగా మా ఆడపడుచు, నేను, మా వారు, మణిగారని ఇంకొక మేడం గారు, మేమందరం ఒక బ్యాచ్గా, మేము నలుగురం ఒక బ్యాచ్గా వెళ్ళాం కదా. వెళ్తున్నప్పుడు చెకిన్నేనండి, వస్తున్నప్పుడు చెకిన్నే. మధ్య మధ్యలో వాళ్ళకి ఈ అవును ఇంతకీ నేను ఎంత అమౌంట్ అయ్యింది ఏంటి అన్నది మీకు చెప్పలేదు కదా, చెప్తానండి. దారి పొడవునా గుర్రం ఎక్కిన తర్వాత రిటర్న్ వస్తున్నప్పుడు గుర్రం ఎక్కిన తర్వాత అప్పుడు ఫోన్ తీసుకున్నానండి. ఇదిగో చూసారా, ధైర్యం చేసి వీడియోలు తీసానా, చిన్న బిట్టు వాట్సాప్ స్టేటస్ పెట్టానండి. ఇంకా చూడండి మా వాళ్ళందరూ అసలు ఎలా తీసుకున్నావు ఎలా తీసుకున్నావు అని ఇప్పటికీ అది గుర్తొచ్చిన ఫ్రెండ్స్ అందరూ అడుగుతూనే ఉన్నారు. మరి ధైర్యం చెయ్యాలండి, మనకి ఇది గుర్తుండాలి. ఈ వీడియో అంటే ఏం చేయాలి, వీడియో తీసుకోవాల్సిందే. అందుకని చక్కగా వీడియోలు తీసుకున్నానా. మా నేను ఎక్కిన గుర్రం అతను చాలా చక్కగా, అదేనండి ఆయన పేరేంటి అన్నది నేను అడగలేదు, కానీ చాలా చక్కగా నిదానంగా మంచిగా జాగ్రత్తగా తీసుకెళ్ళాడు. అమ్మ పర్లేదమ్మా పర్లేదమ్మా అంటూ వాళ్ళ భాషలో చెప్తూ ఉంటే ఓకేనమ్మా ఓకేనయ్యానని చెప్పి మేము కూడా నేను మాట్లాడుతూ ఉండటం అలా చక్కగా రిటర్న్ వచ్చే అంత దూరం చక్కగా నిదానంగా తీసుకెళ్ళాడు. వెళ్ళేటప్పుడు కూడా అండి, మీకు చెప్పాను కదా తొమ్మిది కిలోమీటర్లు నడిచామా, అక్కడి నుంచి అడుగు పడితే ఒట్టు, ఇంకా మా వల్ల కాదు అని చెప్పి అందరం గుర్రాలెక్క. మా రియల్ హీరో శ్రీను ఒక్కడే, అతను కూడా తిరిగి వచ్చేదాకా తెలియదండి అతను ఒక్కడే నడిచి వెళ్ళి నడిచి వచ్చాడన్న విషయం. ముందైతే చెప్పాడు నేను కూడా నడుస్తానండి అని చెప్పి, కానీ ఎవరికి వాళ్ళం అయిపోయాం కదా. తిరిగి వచ్చేటప్పుడు తిరిగి వచ్చిన తర్వాత తెలిసింది మొత్తం ఇరవై ఎనిమిది కిలోమీటర్లు చక్కగా నడిచి వచ్చాడు అని చెప్పి. అందుకే మా రియల్ హీరో అన్నది. ఎలా ఉందండి నేను నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో బాగుందా? అమ్మవారి దర్శనాలు దగ్గర దగ్గరికి మన ఫోన్లు తీసుకెళ్ళటానికి లేదు కాబట్టి చక్కగా అలా లోపలికి వెళ్ళి మా వాటికి మేము అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. అక్కడ ముగ్గురు అమ్మవార్లు ఉన్నారండి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గమ్మ, ముగ్గురి అమ్మవార్లని దర్శనం చేసుకుని ఆ తర్వాత రిటర్న్ వస్తున్నాం. చూసారా దారిలో ఎలా ఉన్నాయి, మధ్య మధ్యలో మనకి పాదాలు నొప్పులు ఉన్నాయని చెప్పి ఆ ఫుట్ మసాజర్ అని కూడా ఉంటాయి అంటండి. అక్కడ అలా నిలబడిపోయి కొంతసేపు ఉండి ఫుట్ మసాజర్లో మసాజ్ చేయించేసుకోవచ్చు, వస్తూ ఫోటోలు తీసుకోవచ్చు, వెళ్తూ ఫోటోలు తీయించుకోవచ్చు. మనకి దారి పొడవున అటు ఇటు ఏమున్నాయి ఏమున్నాయి అని చెప్పి చూసుకుంటూ చక్కగా రూమ్ దరిదాపుల్లోకి వస్తూ ఉన్నామా. మా వాళ్ళు ఇంకా రాలేదు ఇంకా రాలేదని గమనించుకుంటూనే నేనైతే ధైర్యం చేసేసానండి. గుర్రం అదే హార్స్ రైడింగ్ చేస్తూనే వీడియోలు ఫోటోలు తీయటం. మరి ఇవన్నీ మిస్ అవుతాం కదా, వేరే వాళ్ళు ఎవరైనా తీయాలి అంటే వాళ్ళు నడుస్తూ ఉండాలి. గుర్రం అదేనండి ఈ వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు తీస్తారు అని అంటే వాళ్ళు కూడా గుర్రాన్ని గైడెన్స్ చేసుకుంటూ రావాలి కదా, అందుకని కుదరదు కాబట్టి నేనే చక్కగా వీడియోలు ఫోటోలు ఇవన్నీ తీసుకుంటూ వచ్చాను. ముందెళ్తున్నది మా ఆడపడుచు, తర్వాత మా వారు, నేను, నా వెనక మణిగారు. మళ్ళీ రేపు వాకా బార్డర్ వెళ్తున్నామండి. అదేనండి ఈ katra అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం అంతా అయిపోయిన తర్వాత రేపు రిటర్న్ అవుతాం కదా. ఆ రిటర్న్ అయినప్పుడు వాకా బార్డర్ వెళ్ళాం కదా, ఆ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తున్నా చేస్తానండి. చూసారా మా వాళ్ళందరూ ఇదిగో ఇక్కడ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చిన్నగా దిగేసేసాం గుర్రాన్ని. ఆ తర్వాత ఆటో పట్టుకున్నాం, రూమ్కి అయితే వచ్చేస్తున్నాం. మాకన్నా ముందు వెళ్ళిన వాళ్ళు ఉన్నారా వచ్చిన వాళ్ళు ఉన్నారా అని ఆలోచించుకుంటూనే రూమ్ దరిదాపుల్లోకి వచ్చేసేసామండి. అప్పటికే మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు లోపల ఉన్నట్టున్నారు. అదేనండి ఈ డోలీ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మేము అలా వెళ్ళంగానే ఎలా వెళ్ళారు మీరు ఎలా వచ్చారు వీళ్ళకి తెలియదండి మేము గుర్రాలు ఎక్కి వచ్చామన్న విషయము. వీళ్ళందరూ చక్కగా డోలీలో వెళ్ళి వచ్చేసారు, మేమైతే గుర్రాలు ఎక్కి వచ్చేసాం. మా తర్వాత మా మిత్రవింద, మా రియల్ హీరో వీళ్ళందరూ ఇంకా కొంచెం సేపు ఆగిన తర్వాత వచ్చారండి. మేమైతే వాళ్ళకన్నా ఒక అరగంట ముందు ఇలా రూమ్కి చేరామా. ఇంకా చూడండి అబ్బబ్బబ్బబ్బా అలసిపోయామండి. మేము వచ్చేసేటప్పటికి మా ఏవీ రావు గారు చక్కగా పకోడీలు చేయించారండి. ఆ పకోడీలు తిని చక్కగా అలా ఒక గంట రెండు గంటలు రిలాక్స్ అయ్యి షాపింగ్ వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నాం. అవునండి, కాశ్మీర్ సిల్క్ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది తెలుసుకోవాలి అంటే షాపింగ్కి వెళ్ళాలి కదా. అలా ఈ పకోడీలు తిన్నామా, ఒక గంట రెస్ట్ తీసుకున్నామా, షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగో మళ్ళీ ఫుడ్ మీద విజృంభించేసామండి. అవునండి, ఆకలేస్తుంది కదా, అందరం అలసిపోయి ఉన్నాము ప్రొద్దునంతా. ఎవరికి వాళ్ళం అయితే ఒక మాట అండి, ఎవరికి వాళ్ళం బిళ్ళలు వేసుకున్నామా, చక్కగా అన్నం తిన్నాం. బిళ్ళలంటే జ్వరం బిళ్ళలు, ఒళ్ళు నొప్పుల బిళ్ళలు వేసుకున్నాం. అన్నం తినేసేసి పండుకొని మళ్ళీ ప్రొద్దున్నే ఇదిగో ఇలా రెడీ అయ్యి బయలుదేరేసేసామండి. మళ్ళీ రిటర్న్ జర్నీ చెయ్యాలి కదా. చూసారా, ఆ ఉంగరం అంట మా అన్నయ్య కురుక్షేత్రాలో కొనిచ్చాడు. ఆ కురుక్షేత్రాలో కొనిచ్చిన ఈ ఉంగరాన్ని చూపించమ్మా చూయించమ్మా ఒకసారి గుర్తుంటుంది అని చెప్పి మా అన్నయ్య అంటాం. సరదాగా ఒక చిన్న వీడియో తీసుకున్నాము. అందరం కలిసి ఇక్కడ కూర్చొని ఒక చిన్న వీడియో ఫోటో తీయించుకున్నామా. ఇంతకీ నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త కొత్త వీడియోలతో, ఈ మధ్యకాలంలో వంటల వీడియోలు అస్సలు పెట్టడం లేదండి. అవునండి, ఈ వీడియోలు ఉన్నాయి, మళ్ళీ వర్క్ బిజీతో బిజీ బిజీగా ఉన్నాను, అందుకని కుకింగ్ చేసిన వీడియోలు తీయటం కొంచెం కష్టమవుతుందండి. మళ్ళీ మంచి మంచి వంటలతో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతానండి మళ్ళీ కొత్త వీడియోతో.